హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. ఈరోజు ఒక కొత్త విషయం మీతో మాట్లాడడానికి వచ్చాను. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క పిల్లల ఆత్మహత్యలకి కారణ కారకులు ఎవరు, కారణాలు ఏమిటి కంటే కారకులు ఎవరు, ఏ ఒత్తిడి వల్ల పిల్లలు ఆత్మహత్యలకి ప్రేరేపించబడుతున్నారు అనే విషయం మీతో ముచ్చరించడానికి వచ్చాను. దాని ముందుగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ఆదరాభిమానాన్ని నాకు శ్రీరామరక్ష. నా యొక్క cell number nine double four double zero four seven eight seven zero. So విషయం ఏంటంటే, ఈ మధ్యగా తరచుగా మనం చూసేది చదువుతున్న విద్యార్థులు, అది తరగతితోటి పని లేదు, ప్రైమరీ స్కూల్ అవ్వచ్చు, హై స్కూల్ అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అవ్వచ్చు, కార్పొరేట్ కాలేజీ అవ్వచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ అవ్వచ్చు, IIT కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అందరూ ఎందువల్ల అవుతుంది? ఇంతకుముందు ఎప్పుడూ లేని కొత్త ఈ ఒరవడి ఎందుకు స్టార్ట్ అయింది, ఎవరి వల్ల స్టార్ట్ అయింది, దీనికి బాధ్యులు ఎవరు? నా వరకు నేను అంటే మీరు నన్ను క్షమించండి తప్పుగా మాట్లాడిన, నా వరకు దీనికి బాధ్యులు తల్లిదండ్రులు మాత్రమే, సమాజం కాదు, చుట్టుపక్కల వాళ్ళు కాదు, ప్రభుత్వాలు కాదు. ఎందుకంటే నీ పిల్లల్ని ఏం చదవాలని నిర్దేశించేది నువ్వు మాత్రమే, నీ పిల్లల్ని ఒత్తిడి చేసేది నువ్వు మాత్రమే. నీ చిన్నప్పుడు నీ తల్లిదండ్రులు నీకు ఇష్టమైన కోర్సు నిన్ను చదవకుండా డైవర్ట్ చేసిన దానికి నీకు ఆ కోరిక బలీయంగా మనసులో మిగిలిపోయి దాన్ని నీ పిల్లల్లో చూసుకోవాలనే ఆలోచనలో నీకు నచ్చిన ఇదేనే నువ్వు నీ పిల్లల్ని చదవమంటాను, ఆ లైన్లోకి వెళ్ళమంటాను. నీ పిల్లవాడికి బయాలజీ ఇంట్రెస్ట్ ఉంది, డాక్టర్ అవుదాము, లేకపోతే ఏజీబీఎస్ చేద్దాం, వెటర్నరీ సైన్స్ చేద్దాం అంటే లేదు లేదు నువ్వు ఇంజనీర్ అవ్వు, లేదు లేదు నువ్వు లాయర్ అవ్వు, లేదు లేదు నువ్వు చార్టెడ్ అకౌంటెంట్. ఇతను బయాలజికల్ స్టూడెంట్, నువ్వు మ్యాథ్స్లో వేస్తే అక్కడ వీక్. పోనీ మ్యాథ్స్లో బలంగా ఉన్న పిల్లవాడిని తీసుకొచ్చి నీ కోరిక ప్రకారం నేను డాక్టర్ అవుదాం అనుకున్నాను, అవ్వలేదు, మా కుటుంబంలో డాక్టర్ లేరు, నువ్వే మొదటి డాక్టర్ అని చెప్పి తీసుకెళ్ళి బలవంతంగా తీసుకెళ్ళి ఆయన బైపీసీలో వేస్తే ఆయన అక్కడ బాటనీ జువాలజీ చదవలేక వేదనకు గురవుతా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే, ఈ మధ్య ఒక కొత్త ట్రెండ్ ఏంటంటే, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చెప్తారు పలానా కాలేజీ బాగుంది, పలానా కాలేజీలో ఇన్ని ర్యాంకులు వచ్చాయి, లేదా టీవీ పెట్టగానే one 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 two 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 అనగానే వాటి ప్రభావంలో పడిపోతుంది. పేపర్ చూస్తే మొదటి ఐదు పేజీలు, ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు, మొదటి ఐదు పేజీలు ఈ అడ్వర్టైజ్మెంట్లే మనల్ని మానసికంగా ప్రభావం పెట్టి అడ్వర్టైజ్మెంట్ చూసి మనకు తెలిసి తెలియకపోయినా ఆ కాలేజీ క్యాంపస్ ఎట్లా ఉంది, ఆ ఇన్స్టిట్యూట్ ఎట్లా ఉంది చూడకుండా పిల్లల్ని బలవంతంగా తీసుకెళ్ళి అక్కడ చేర్పించడము, అంటే వాళ్ళకి ఇష్టం లేని కోర్సులో చేర్పించడం ఒకటి. రెండోది ఏంటంటే, వాళ్ళ యొక్క గ్రాస్పింగ్ కెపాసిటీ ఎంత ఉంది, వాళ్ళు ఎంత రిసీవ్ చేసుకోగలుగుతున్నారు, వాళ్ళ నాలెడ్జ్ పవర్ ఎంత ఉంది, వాళ్ళ మనోవికాసం ఎంత ఉందో కూడా మనం చూసుకోకుండా వాళ్ళని కోచింగ్లో పంపించి నీట్ అని, జేఈ అని, మెయిన్స్ అని పంపించి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్కి పంపించేసరికి అక్కడ వాతావరణం కొత్తగా ఉంటుంది. రెండోది, భారతదేశం మొత్తం నుంచి వచ్చేసరికి మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే పిల్లలు తెలుగు సంస్కృతి, తెలుగు ఆహారం ఏ లేక అక్కడ కూడా కొంత వాళ్ళు ఇన్కన్సిస్టెంట్ ఫీల్ అవుతాం.
సో అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళతోటి పోటీ పడి చదివే దగ్గర ఆ పోటీలో అక్కడ వేరే రాష్ట్రంలో మెజారిటీ ఎక్కువ, మనం మైనారిటీ అయ్యేసరికి కూడా వీళ్ళు కొంత ఒంటరితనం ఫీల్ అవ్వడము, తర్వాత మనసులో ఎవరికి చెప్పుకోలేకపోవడం, బాధలు పంచుకోలేకపోవడం, తల్లిదండ్రులు చెప్పుకోకపోవడం, తల్లిదండ్రులు నా మీద ఎంతో ఆశలు పెట్టుకుని నన్ను ఇన్ని లక్షలు కో ఖర్చు పెట్టి ఇన్స్టిట్యూషన్స్ పంపించారు, రాజస్థాన్ కోటాకు పంపించి ట్రైనింగ్ ఇప్పించారు, లేకపోతే ఢిల్లీకి పంపించి ఇప్పించారు, లేదా హైదరాబాద్లో చేర్పించారనే ఒక భయంతో వాళ్ళు బలవంతంగా చేర చేర్చబడుతున్నారు ఇన్స్టిట్యూషన్స్లో. అక్కడ పోటీలోను, తర్వాత ఏకాంతంలోను, లోన్లీనెస్లో నా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, అమ్మా నాయన దూరంగా ఉన్నారు, ఆరు నెలలకు ఒకసారి సంవత్సరం కూడా వెళ్ళి చూడలేకపోతున్నా, మనసులో బాధలు చెప్పుకోలేకపోతున్నాను. పిల్లలు ఫ్రస్ట్రేషన్కి గురయ్యాకే వాళ్ళు చివరి నిర్ణయం ఆత్మహత్య చేసుకుంటాం. దీని అందరికీ కారణం ఎవరండి? ఎవరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి మీరు. ప్రభుత్వాల, అధికారుల? అధికారులు మిమ్మల్ని ఆ కోర్సులో చేరమని చెప్తాను, ప్రభుత్వాలు చేరమని చెప్తున్నాయా, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళు చేరమని చెప్తారు? ఎవరైనా పిల్లవాడు అమెరికా వెళ్తే మీరు మీ పిల్లవాడు అమెరికా వెళ్ళమని మీరు ఆయన పుష్ చేస్తారు, ప్రోత్సహించట్లే, ఎంకరేజ్ చేయట్లే. ఎంకరేజ్మెంట్ అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకు టార్గెట్ ఏమో గోల్ పెట్టి ఆ రకంగా వాళ్ళు మానసికంగా సిద్ధం చేసి రోజు అఫర్మేషన్స్ చెప్పుకోమని ఆ గోల్ రీచ్ అయ్యే విధంగా వాళ్ళని నడిపిస్తే ఓకే. ఇక్కడ అట్లా లేదు కదా, అసలు ఎల్కేజీ నుంచే మనకు జేఈలు, ఐఐటి కోచింగ్లు మొదలుపెట్టేసి ఆ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్తాం. నేను ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో స్కూల్స్ లేవండి, అన్నీ ఇంటర్నేషనల్ స్కూల్సే. ఎక్కడ హై స్కూల్స్, ఏ గల్లీలో చూసినా కూడా రేకుల షెడ్లో దానికి కూడా పేరు ఇంటర్నేషనల్ స్కూల్. అంటే తల్లిదండ్రులు ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటేనే మా పిల్లలు చదువు వస్తుందనే భ్రాంతిలో ఉంటే వాళ్ళు దాన్ని వ్యాపారం కింద మలుచుకొని మన దగ్గర సొమ్ము చేసుకుంటున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, పేపర్లో టీవీలో వన్ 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 టూ టూలు అన్నీ కూడా కాదు. అందులో వాళ్ళకి తెలుసు క్రీమిలేయర్నే వాళ్ళు తీసుకెళ్ళి ఇంటెన్సివ్ కోచింగ్ బ్యాచ్లో, ఐసీ బ్యాచ్లో పెట్టుకొని వాళ్ళకి ర్యాంకులు సంపాదించి మిగిలిన బ్రాంచీల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మెస్మరైజ్ చేసి అందులో చేర్పించుకుంటూ వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. కానీ నీ పిల్లవాడి డెప్త్ ఎంత ఉంది, నీ పిల్లవాడికి ఏ సబ్జెక్ట్ మీద ఎంత ఉంది, నీ పిల్లవాడికి ఆ సబ్జెక్ట్లో వెళ్తే అతని కెరీర్ ఎలా బాగుంటుంది. ఇవాళ ప్రపంచంలో ప్రతి దానికి ఇంట్రెస్ట్ ఉందండి. ఫుట్బాల్ ఆడి కోట్లు సంపాదించవచ్చు. మనందరం చూస్తున్నాం సిరాజ్ గారు ఇవాళ ఇండియాలో ఫాస్ట్ బౌలర్, ఫాస్టెస్ట్ బౌలర్ కింద ఉన్నాడు, సెకండ్ ఫాస్టెస్ట్ బౌలర్ కింద ఉన్నాడు బుమ్రా గారి తర్వాత. ఆయన ఎవరు? ఒక ఆటో డ్రైవర్ కొడుకు. చదువులో పోయినా కష్టపడి పైకి వచ్చాడు. ఎలా పైకి వచ్చాడు? వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సహించారు, అతనిలో ఆ గుణం ఉంది, క్రికెట్ ఆడుతాడు, ఆ రంగంలో అతను ఉచ్చ స్థితికి వెళ్తాడంటే ఆ ఉచ్చ స్థితికి వెళ్ళాడు. సో అట్లా ప్రోత్సహించండి. ఒక సానియా మీర్జా ఉంది, ఒక పివివి సింధు ఉంది, ఒక విశ్వనాథ్ ఆనంద్ ఉన్నారు, మనం ఈ మధ్య చూసిన గుకేష్. వీళ్ళందరూ ఏంటంటే చదువు ఏమీ ముఖ్యం కాదు. ఇవాళకి కూడా ధోని వీళ్ళందరూ డిగ్రీలు కంప్లీట్ చేయలేదు. సినిమా హీరోయిన్స్, సినిమా హీరోలు కూడా తర్వాత ప్రాసిక్యూట్ చేస్తాను, చదువుతూ ఉన్నారు. ముందు వాళ్ళకి ఇష్టమైన రంగంలో వెళ్తారు. ఇవాళ ప్రతి రంగంలో జీవనోపాధి ఉంది. దయచేసి వాళ్ళకి ఇష్టం లేని ఫీల్డ్లోకి వెళ్ళకండి. మీకు తెలుసు మీ పిల్లవాడు ఒకటో తరగతి నుంచి ఏ సబ్జెక్టులో ఇంట్రెస్ట్ ఉన్నాడు, ఏ క్రీడల్లో ఇంట్రెస్ట్ ఉన్నాడు, ఏ శాఖలో, అది నృత్యం అవ్వచ్చు, సంగీతం అవ్వచ్చు, ఆర్ట్ వేయడం అవ్వచ్చు, ఫోటోగ్రఫీ అవ్వచ్చు, వాటిని ఎంకరేజ్ చేయండి. అవి కూడా ఇవాళ జీవనోపాధి చూపిస్తూ ఉన్నాయి.
సో దానికి తోడు మీరు చదువు కూడా ఇంట్రెస్ట్ పెట్టమని చెప్పండి. వాళ్ళ నచ్చిన కోర్సుని చేర్పించండి చదువు. సో నచ్చిన కోర్సు మీకు నచ్చిన కోర్సు కాదండి, దయచేసి అమ్మకి నాయనకి నచ్చింది, తాతకి ముత్తాతకి నచ్చింది కాదు. మార్కెట్లో ఏ కోర్సుకి ఎక్కువ వాల్యూ ఉందనేది కూడా సెకండరీ ఇష్యూ, అసలు దాని జోలికి వెళ్ళకండి. ఏ ఉద్యోగాలకి ఎక్కువ ఏ కోర్సు వల్ల ఉద్యోగాలు వస్తాయనేది కూడా పక్కన పెట్టేసేయండి. అతనికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగంలో ఎంకరేజ్ చేయండి. బాబు నువ్వు ఈ కోర్సులు చేస్తే ఆయుర్వేదం చేయొచ్చు, హోమియోపతి చేయొచ్చు, యునానీ చేయొచ్చు, న్యాచురోపతి చేయొచ్చు, వెటనరీ సైన్స్ చేయొచ్చు, ఫిషరీస్ చేయొచ్చు, ఫారెస్ట్రీ చేయొచ్చు, అగ్రికల్చర్ చేయొచ్చు, సెరికల్చర్ చేయొచ్చు, హార్టికల్చర్ చేయొచ్చు అని చెప్పండి. ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఇంజనీరింగ్ బ్రాంచ్లు చెప్పండి. ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది, కోడింగ్ వచ్చేసింది, అందులో నువ్వు వెళ్ళొచ్చు. కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, ఇన్స్ట్రుమెంటల్ ఇంజనీరింగ్ ఉంది, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చెప్పండి. చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లోకి వెళ్ళి, లేదు లేదు ఇవాళ మెడిసిన్ చేస్తే డాక్టర్ అవ్వాలి, మన కుటుంబంలో డాక్టర్లు ఎవరు, నువ్వు డాక్టర్ అవ్వాలని అంటే చాలా కష్టపడతారు. ఇంకా ఈ మధ్య ఫ్యాషన్ విరిగిపోయింది చార్టెడ్ అకౌంటెన్సీ. ఐఏఎస్ కంటే ఎక్కువ కష్టమైన ఎగ్జామ్, దాని మీద పిల్లల్ని ఒత్తిడి చేసి అందులో పంపిస్తూ ఉన్నాం. అందులో రిజల్ట్స్ ఎంతో చూసారా మీరు? చూసుకున్నారా ఎంతమంది పాస్ అవుతారు? కానీ మీరు ఒత్తిడి చేసి మీ పిల్లవాడిని అందులో పంపించి వాడి జీవితాన్ని ముగ్గు చేసి వాడు ఫ్యాన్కి ఉరేసుకోవడం, లేకపోతే నాలుగో అంతస్తుని దూకిపోవడం, రైలు పట్టాల కింద తలకాయలు పెట్టుకొని చనిపోవడానికి కారణం మీరు మాత్రమే. ఇవాళ నుంచి అయినా మీరు మారండి. మీ కోరికలు వాళ్ళలో ప్రతిఫలించాలని చూడకండి, వాళ్ళ కోరికలు వాళ్ళలో ప్రతిఫలించాలి. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఏమవ్వాలనుకుంటారో ఆ రంగంలో మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసినప్పుడు మీ పిల్లలు జీవితంలో రాణిస్తారు, ఉత్తమ పౌరులు అవుతారు, దేశానికి సేవ చేస్తారు, దేశ ఆర్థికాభివృద్ధికి పోటుపడతారు. తర్వాత మీరు జీవితాంతం ఆనందంగా ఉండే విధంగా వాళ్ళు మీతో కలిసి ఉంటారు. లేని పక్షంలో మీరు జీవితాంతం వాళ్ళని తలుచుకుంటూ కుమిలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి నా ఆవేదన అర్థం చేసుకోండి. నేను ఎంతోమందితో మాట్లాడి చూసి చెప్పిన విజ్ఞానాన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. నేను తప్పుగా మాట్లాడి క్షమించండి. తల్లిదండ్రుల యాటిట్యూడ్ చేంజ్ చేస్తే పిల్లలు బాగుంటారు. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో వేయండి. నా యొక్క cell number nine double four double zero four seven eight seven zero. Thank you one and all.